హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నాను. టెక్నాలజీ ఎక్కడుంటే మీ Mahesh Magnus అక్కడ ఉంటాడు. మీరు కూడా టెక్నాలజీ ఎక్కడుంటే అక్కడ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ పై నెట్వర్క్ కోవలోనే ఒక అద్భుతమైన ప్రాజెక్టు ఒక 2-2.5 సంవత్సరాల నుంచి మార్కెట్లో జనాలు మైనింగ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే యాప్ పూర్తిగా అప్గ్రేడ్ చేయలేదు కాబట్టి అది కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి నేను అప్పట్లో మైనింగ్ ఆఫ్ చేశా. దాని పేరే Sidra chain. It means Sidra bank. ఈ sidra చైన్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మహమ్మద్ హాసన్ ఏఐ జఫైరి. ఈయన ఖతర్లో ఉంటాడండి. అంటే వీళ్ళు సొంత ఎక్స్చేంజ్ తో కలిపి వాళ్ళ ప్రాజెక్ట్ ని రేపు రంజాన్ టైంలో లాంచ్ చేస్తున్నారు. ఆ టైంకి వీళ్ళు ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. చాలా పెద్ద ప్రాజెక్టు. వీడియోలోకి మనం డీప్గా వెళ్లే ముందు డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను. దయచేసి అందరూ ఆ ఛానల్లోకి రండి. ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి పెడుతున్నారు, రండి. అక్కడే ఎక్కువ మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అక్కడే మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, వాట్సాప్ గ్రూపుల్లో రాదు. ఓకేనా? ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో చేసి ప్రత్యేకంగా మనం పెట్టలేం. ఆ ఛానల్ లింక్ మీద క్లిక్ చేసి ఫాలో బటన్ మీద క్లిక్ చేయండి. అయితే ఈ sidra ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ప్రతిష్టాత్మకంగా దీన్ని మార్కెట్లో తీసుకొస్తున్నారండి. దీనికి ఆల్రెడీ ఇప్పుడు 10 మిలియన్ యూజర్స్ అనే వాళ్ళు మైన్ చేస్తున్నారు. ఇది ఫ్రీ మైనింగ్ అనమాట. ఎవరైనా మైనింగ్ స్టార్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు sidra అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో ఆ వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకు ఆ రెఫరల్ లింక్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆ వీడియోలో ఉన్నాయి. sidra ఎందుకు, sidra దేనికి ఉపయోగించేది, చాలామంది డౌట్ అండి ఇది. sidra కూడా ఒక స్పెషాలిటీస్ ఉన్నాయండి. ఇప్పుడు పైకి సిద్రాకి తేడా కూడా నేను చెప్తాను. పై అనేది వరల్డ్ వైడ్గా 200+ కంట్రీస్లో గూడ్స్ అండ్ సర్వీసెస్ యూటిలిటీస్కి ఉపయోగించడానికి వస్తుంది అనమాట. జనాలు డే టు డే లైఫ్లో యూజ్ చేసుకోవడానికి పై వస్తుంది. అలాగే sidra కూడా 56 అరబ్ కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఒక బ్యాంకింగ్ సిస్టమ్ని తీసుకొస్తుంది ఈ Sidra project. Web 3.0 crypto కరెన్సీగా block chain decentralised banking సిస్టాన్ని తీసుకొస్తుంది sidra. పై ఏమో వరల్డ్ వైడ్గా తీసుకొస్తుంది, sidra ఏమో 56 అరబిక్ కంట్రీస్కి పేమెంట్ గేట్వేగా మారబోతుంది. అంతే తేడా. దీని లాంచింగ్ ప్రైస్ కూడా స్టార్టింగ్లోనే వాళ్ళు ఏమంటున్నారంటే, కొంతమంది క్రిప్టో కరెన్సీ ఎంతూసియాస్టులు ఏమన్నారంటే ఒక $100 ఉంటుంది అన్నారు. 100కి తక్కువ చెప్పట్లేదు అసలు. మీరు మైనింగ్ అకౌంట్ క్రియేట్ చేసుకుని sidra అకౌంట్ రోజు 24 అవర్స్కి ఒకసారి క్లిక్ చేస్తే, ఇలా క్లిక్ చేయగానే 2 కాయిన్లు అక్కడ వచ్చి పడతాయి. కేవైసీలు ప్రజెంట్ అవ్వట్లేదు, ఈ మంత్ ఎండింగ్కి ఆ ప్రాబ్లమ్ని, ఆ టెక్నికల్ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తానని చెప్పేసి ఫౌండర్ చెప్పారు. ఓకేనా? రోజుకు 2 అంటే ఒక 2 నెలలు మైనింగ్ చేసినా 60 సిద్రాలు వస్తాయి. ఒక్కొక్కటి $10 ఉన్నా 6 పదులు 60, $600 అంతే కదా. నష్టమేముంది చెప్పండి. నేనైతే సిద్రాని స్టార్టింగ్లో నేను మైనింగ్ చేశాను. బట్ ఏంటంటే అప్పుడు యాప్ కరెక్ట్గా డెవలప్ చేయలేదు అప్పటికి. అప్పుడు ఏం చేశాను, నాకు చిరాకు వచ్చి డిలీట్ చేశాను. ఇప్పుడు బాగానే ఉంది, అప్పుడప్పుడు లాగౌట్ అవుతుంది కానీ సరి చేస్తున్నారు. మీకు చూపిస్తాను ఇప్పుడు మెటామాస్క్.
యాక్చువల్గా అయితే నేను 5,000 sidra కొనుక్కున్నానండి. నా వాట్సాప్ ఛానల్లో కూడా పెట్టాను, చాలామందికి చూపించాను. 5,020 sidra 2 months బ్యాకే కొనుక్కున్నాను. అలాగే నిన్న ఒక 1000 తీసుకున్నా, మొత్తం 10,000 sidra కొనుక్కుందాం డిసైడ్ అయ్యా. ఏమో చెప్పలేం, ఏ పుట్టలో ఏ పాముందో చెప్పలేము. ఇప్పుడు నాది చిన్నప్పటి నుంచి ఎలా ఉంటుందంటే, అయితే ఆత్కూరు లాతే గనాత్కూరు బ్యాచ్. మనం కొడితే కుంభస్థలాన్ని కొడతాం, లేకపోతే ఎప్పుడు ఏం పని చేసుకున్నా ఆ పని చేసుకుని బతుకుతాం. కానీ కొడితే కొడుతున్నాం కుంభస్థలాన్ని. మనం పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అక్కడే ఉంటాయి. కాకపోతే మనం రిచ్ కిడ్స్ కాకపోవచ్చు, బట్ మన దగ్గర టాలెంట్ ఉంటే మళ్ళీ మనం పుంజుకోవచ్చు. మనం ఇంతకుముందు ఏ పని చేస్తున్నామో ఆ పని చేసుకుంటే కూడా మనం డెవలప్ అవ్వచ్చు. అది రిస్క్ని బేర్ చేయగలిగిన వాళ్ళు, సొంత రిస్క్ చేసి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. మనం sidra సప్లై ఇస్తున్నాము, ఇప్పుడు తక్కువ ప్రైస్లో ఉంది. పై కాయిన్స్ కూడా ఇంతకుముందు తక్కువలో ఉన్నప్పుడు చాలామంది కొనుక్కోలేదు. ఓకేనా? sidra కూడా నాకు తెలిసి లాంచింగ్ 10 days 20 days ముందు రేటు బాగా ఎక్కువ రేటుకి అమ్ముతారు. నాకైతే $1 లిస్ట్ అయినా పర్లేదు, 5,000 సిద్రాలు ఉన్నాయి, 6,000 సిద్రాలు ఉన్నాయి. ఒక్కో డాలర్కి లిస్ట్ అయినా $6,000, దాదాపు 6 లక్షలు. నష్టమే ఉంది చెప్పండి. అది ఇప్పుడు మనం ఏ ప్రాజెక్ట్ పడితే ఆ ప్రాజెక్ట్ ట్యాకప్ చేయకూడదు. ఏ ప్రాజెక్ట్లో డెప్త్ ఉంటే దాన్ని మనం ఆ క్వాలిటీని మనం గ్రాప్ చేయగలగాలి, మనం తెలుసుకోగలగాలి, ఆ జ్ఞానం మనకు ఉండాలి. అది నెక్స్ట్ సప్లై గురించి మాట్లాడుకుందాం. sidra సప్లై గురించి మాట్లాడుకుందాం. sidra సప్లై 100 కోట్లు అండి. ఇంతకుముందు వీడియోలో 1 crore అని చెప్పి మొన్న సప్లై ఇది రిలీజ్ చేశారు, రివీల్ చేశారు. 100 కోట్ల సప్లైలో 20 crores చారిటీకి బర్న్ చేశారు. ఇంకా 80 crores మాత్రమే ఉన్నాయి. చాలా తక్కువ సప్లై, ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంకింగ్ సిస్టమ్ మొత్తం ఏది అరబ్ కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో మొత్తం sidra పేమెంట్నే వాడబోతున్నారు. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్ వెళ్ళినా, ఖతర్ వెళ్ళినా, ఏంటి కువైట్ వెళ్ళినా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే పేమెంట్గా మారబోతుంది. ఒక్క 2 years తర్వాత చూడండి ప్రైస్ తారాస్థాయికి వెళ్ళింది. వాళ్ళు $100, $500, $1,200 లిస్ట్ చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు యాక్చువల్గా అయితే పై కంటే ముందే రిలీజ్ చేయాలి. ఇది పై గురించి ఆగారు, ఎందుకంటే వాళ్ళ డెక్స్ వస్తుంది, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్, సొంత ఎక్స్చేంజ్ వస్తుంది. పై లాంచ్ అయితే వాళ్ళ ఎక్స్చేంజ్ లిస్ట్ చేసుకొని వాళ్ళు కూడా కొంచెం పాపులర్ అవ్వాలని ఆశపడ్డారు. బట్ వాళ్ళకు కూడా అంత పొటెన్షియాలిటీ ఉంది, దమ్మున్న వాళ్ళు అనమాట. ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో దమ్మున్న ఫౌండరు చాలా కష్టపడి డెడికేషన్గా వాళ్ళ టీము రాత్రి భవన్లో వర్క్ చేస్తున్నారు. అర్థమైందా? ఓకేనా? మేము పై కాయిన్కి పోటీ కాదు, బిట్ కాయిన్కి పోటీ అని చెప్తున్నారు వాళ్ళు. పై కాయిన్కి పోటీ ఎవరు రారు, రాలేరు. అంటే అది ఫియట్ కరెన్సీకి మార్చుకోవడం కుదరదు. sidra బ్యాంక్ అనేది ఫియట్ కరెన్సీకి మార్చుకోవడానికి అవకాశం ఉందేమో తెలియదు, కానీ వాళ్ళు బ్యాంకింగ్ సిస్టమ్ తీసుకొస్తున్నారు కాబట్టి దవిడి దవిడే బాగుంటుంది, అది చాలా బాగుంది.
నిజంగా ఈ సిద్రాగా అంత సినిమా ఉందా, నిజంగా ఈ సిద్రాగా అంత సినిమా ఉందని చెప్పి నాకు కూడా అనిపించింది. బట్ ఏంటంటే మీరు ఎక్స్ అంటే ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్స్లోకి వెళ్తే, ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్లోకి వెళ్తే సిద్రాకి వాళ్ళు చేసే వర్క్ మన కళ్ళ ముందు కనపడుతుంది. చాలా చాలా డెడికేషన్గా చేస్తున్నారు వర్క్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు sidra గురించి ఏమైనా డౌట్లు ఉంటే మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను క్లియర్ చేస్తాను. మీ డౌట్స్ ఏమైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ డౌట్స్ మొత్తం స్క్రీన్ షాట్లు తీసుకొని నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. కేవైసీని మాత్రం ఈ మంత్ ఎండింగ్ మొత్తం లైన్లో పెట్టేస్తారు. చాలామంది కేవైసీ సబ్మిట్ చేశారు కానీ ఇంకా అవి వాళ్ళు రివ్యూలో ఉన్నాయి, పాస్ అవ్వలేదు. కేవైసీ సబ్మిట్ చేస్తున్నా సరే తీసుకోవట్లేదు సిస్టమ్, ఎందుకంటే అప్డేట్స్ జరుగుతున్నాయి కాబట్టి. కేవైసీ ఫుల్గా యాక్సెస్ అయినప్పుడు, కేవైసీ చేసుకునేటప్పుడు మనకి ఆ ఇంటర్ఫేస్ సపోర్ట్ చేస్తున్నప్పుడు నేను కేవైసీ ఎలా చేసుకోవాలో స్క్రీన్ రికార్డ్ చేసి వీడియో మన ఛానల్లో పెడతాను. ఓకేనా friends, thank you very much, thanks to all. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ మీద క్లిక్ చేసి ఛానల్లో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you very much, thanks to all. Me Mahesh Magnus. Bye.